ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లీ రేపు రాత్రి పన్నెండులోగా హనుమంతుణ్ణి తాకి ఈ చిన్న మంత్రాన్ని చెప్పుకోమ్మా. నువ్వు కలలో కూడా ఊహించని ఒక మంచి వార్తను నీ ముందు ఉండేలా చేస్తాను. అవును బిడ్డా, నమ్మి వెం వెంటనే హనుమంతుడిని తాకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో వినాలి అంటే ఒక్కసారి బాబాని నమ్మి మనస్ఫూర్తిగా హనుమంతుడిని తాకినట్లయితే బాబా మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనకే అర్థమవుతుందన్నమాట. మరి ఈ రాత్రి బాబాగారు తెచ్చిన సందేశం ఏంటి అంటే, తల్లి నీ కోరికలు తీర్చమని, నీ కష్టాల నుంచి నిన్ను బయటపడేయమని, నీ సమస్యలు ఊబిలోంచి నిన్ను బయటికి లాగమని నువ్వు నన్ను ప్రతిరోజు ప్రార్థిస్తున్నావు కదా. బాబా, మిమ్మల్నే నమ్ముకున్న నాకు ఎందుకు ఇన్ని కష్టాలు? ఈ సమాజంలో నేను బ్రతకలేకపోతున్నాను తండ్రి. ఎందుకు నన్ను ఇంతలా మీరు శిక్షిస్తున్నారు? మీరు చెప్పిన దారిలోనే కదా నేను నడుచుకుంటున్నాను. అయినా కానీ నాకు ఎందుకు ఇన్ని కష్టాలను మీరు మిగిల్చారు తండ్రి? చెప్పు బాబా అని నువ్వు నన్ను నిలదీస్తున్నావు కదా. సరే తల్లి, ఈ రాత్రి నీకైన వార్తను తీసుకువచ్చాను. ఇది కేవలం నీ రాత్రి తల్లి, నీ కోసం మాత్రమే ఇది. అస్సలు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఈ హనుమంతుణ్ణి తాకి, రేపు రాత్రిలోగా హనుమంతుణ్ణి తాకి ఈ చిన్న మంత్రాన్ని పఠించు బిడ్డా. నువ్వు ఊహించని వార్తలు ఎన్నో మరెన్నో నీ ముందుకు ఉండేలా చేస్తాను. చూడగానే పఠించు తల్లి, ఊహించని అద్భుతాలు నువ్వు చూస్తావు. ఈ రోజు మొదలు సరిగ్గా ఒక నాలుగు రోజుల్లోనే నువ్వు కోరింది ఏదైనా సరే నీ దగ్గరకు వచ్చి పెడుతుంది. నమ్మకంతో పఠించు తల్లి, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారు ఈరోజు మన ముందుకు ఒక చిన్న మంత్రాన్ని అయితే తీసుకువచ్చారండి. మరి ఆ మంత్రం మనం చెప్పుకోబోయే ముందు బాబాగారు మనకి ఏం చెప్పినా కానీ చిన్న మాట అయినా కానీ మంచిదే కదండి. అంతది అలాంటిది బాబాగారు మన కోసం ఈరోజు మంత్రాన్ని తీసుకువచ్చారంటే దానికి ఏదో ఒక కారణం అయితే ఉంటుందన్నమాట. మరి కష్టాలతో సమస్యలతో సతమతమవుతున్న మనకి ఈ రాత్రి బాబాగారు తెచ్చిన ఆ మంత్రం ఏంటో చూద్దామా? ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః, ఓం హం హనుమతే నమః. చూశారు కదండి, అది మంత్రము. ఈ హనుమంతుని మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక ఒక ఐదు సార్లు చెప్పుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలు ప్రతిదీ కూడా తొలగిపోతాయన్నమాట. ఐదు సార్లు చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చండి, ఇంకా కూడా ఎక్కువ సార్లు కూడా చెప్పుకోవచ్చు అనమాట. తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, ఇలా మీ వీలుని బట్టి ఎన్నిసార్లు మీకు కుదిరితే అన్నిసార్లు అయితే చెప్పుకొని చూడండి. ఎందుకంటే స్వయంగా బాబానే మనకి చెప్పారు కాబట్టి తప్పకుండా మన సమస్యలు కోరికలు తీర్చడానికి ఇది ఒక మంచి దారి అవుతుందన్నమాట.
ఎవరైతే నమ్మి నమ్మకంతో చేస్తారో వాళ్ళందరికీ తప్పకుండా బాబాగారు ఒక మంచి దారిని చూపిస్తారండి. మరి ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం పంపించిన ఈ మంచి మంత్రం మీ అందరికీ కూడా ఎంతో నచ్చింది, యూజ్ అవుతుంది, అన్ అందరి సమస్యలు తీరుస్తుంది, కోరికలు నెరవేరుస్తుంది అని చెప్పి నేను కూడా మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మీకు కూడా ఈ మంత్రం నచ్చింది అని అనిపించినట్టే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి నా వీడియోకి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి అనమాట. మరొక మంచి బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.